Hi all, welcome to our channel healthyspice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక అద్భుతమైన రెసిపీతో అండి. వంకాయ అలాగే పచ్చి కారం రెసిపీ. ఎలాంటి మసాలాలు వేయకుండా వంకాయ కూరని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అద్దిరిపోతుంది అంతే. దీనికోసం ముందుగా లేతగా ఉండే ఒక కేజీ వంకాయల్ని తీసుకోండి. ఈ వంకాయలు మీరు ఇలా పొడుగు వంకాయలైనా తీసుకోవచ్చు, లేదంటే మనకి పచ్చ వంకాయలు ఉంటాయి కదా, అదే అండి గ్రీన్ కలర్ వంకాయలు, అవైనా తీసుకోవచ్చు. కానీ వంకాయ అనేది లేతగా ఉండాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కాసిన్ని వాటర్ తీసుకుని దానిలోకి కొంచెం అంత రాళ్ళుప్పు అలాగే కాస్త పసుపు వేసుకుని ఈ వాటర్లో ఈ ఉప్పు పసుపు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని వంకాయలు తొడిమెలకు తీసేసి ఎలాంటి పుచ్చులు లేకుండా చెక్ చేసుకుని ఈ వంకాయల్ని ఇక్కడ చూపించే విధంగా సన్నగా పొడుగు ముక్కలుగా కట్ చేసి ఈ వాటర్లోకి వేసేసుకోండి. ఇక్కడ నేను వంకాయలన్నీ ఈ విధంగా కట్ చేసి వాటర్లోకి వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవనివ్వండి. ఆ తర్వాత ఒక పావు చెంచా ఆవాలు, ఒక పావు చెంచా మినపప్పు, ఒక పావు చెంచా శనగపప్పు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇవన్నీ వేగే వరకు చక్కగా దోరగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కనుక మీరు నా వీడియోకి లైక్ చేయకపోతే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ మూలంగా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇవన్నీ వేగిపోయాక ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. మిరపకాయలు కూడా వేగాక ముందుగా మనం వాటర్లో నానబెట్టుకున్న వంకాయ ముక్కల్ని వాటర్ తీసేసుకుని ఈ ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ వేసేసుకోవాలండి. ఆ తర్వాత దీనిలోకి పైనుంచి కొంచెం అంతా ఉప్పు వేసుకోండి. ఒక అర చెంచా వరకు ఉప్పు వేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ ఉప్పు అంతా ఈ వంకాయ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. పైనుంచి కిందకి అటు ఇటు కలుపుకుంటూ జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసుకోవటం మూలంగా మనకి ఈ వంకాయ కర్రీ అనేది ఒక్కొక్కసారి చేదైపోతుంది కదా, అలా చేదవ్వకుండా కమ్మగా ఉంటుంది. అస్సలు చేదు అనేది రాదండి. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టకుండా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక టూ మినిట్స్ తర్వాత మూత పెట్టుకుని ఇంకో ఐదు నుంచి పది నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇది మగ్గే లోపల ఈ కూరకు కావాల్సిన పచ్చికారం రెడీ చేసుకుందాం. దీనికోసం ముందుగా ఇలా ఒక పదిహేను నుంచి ఇరవై మిరపకాయలు తీసుకుని వీటిని బాగా వాష్ చేసుకుని పైనున్న తొడిమెల్ని తీసేసుకోండి. ఇలా తీసుకున్న మిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్కని బాగా వాష్ చేసుకుని పైన తొక్కు తీసేసుకుని పెట్టుకోవాలి.
ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్కల్ని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మీ దగ్గర రోలు ఉంటే చక్కగా రోట్లో వేసుకునైనా దంచుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఎలాంటి నీళ్లు పోయకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అలానే మరీ మెత్తగా పేస్ట్ చేయకండి. చూసారా, ఈ విధంగా కనుక గ్రైండ్ చేసుకున్నారంటే మీకు రోట్లో దంచినట్టే వస్తుంది. ఇలాగే ఉండాలండి, పేస్ట్ అయిపోకూడదు. ఒక ఐదు నుంచి పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన వంకాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయి. చూసారా ఎట్లా మగ్గిపోయిందో? మనకి ముక్క అనేది సాఫ్ట్ అవ్వాలి, కానీ ముక్క ముక్కలాగానే కనిపిస్తూ ఉండాలి, మరీ మెత్తగా పేస్ట్ అవ్వకూడదు. అలా అయితేనే ఈ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మగ్గిన వంకాయల్లోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే అల్లం పేస్ట్ని దీనిలోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకుని ఈ పేస్ట్ అనేది మన ముక్కలకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. అలానే మరీ గట్టిగా కలిపేయకండి, ఎందుకంటే వంకాయలు ఆల్రెడీ సాఫ్ట్ అయిపోయి ఉన్నాయి కాబట్టి మరీ గట్టిగా కలిపేస్తే ఈ వంకాయ ముక్కలు అనేది పీసమైపోతుంది మనకి. ఆల్రెడీ మనం ఇందాక ఉప్పు వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు చెక్ చేసుకుని పైనుంచి ఇంకాస్త ఉప్పు వేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం మూలంగా ఈ పచ్చి మిరపకాయ అలాగే అల్లంలో ఉన్న పచ్చి వాసన అనేది పోయి మన వంకాయ ముక్కలకి ఈ పచ్చికారం అనేది బాగా పడుతుందండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్ మీదే ఉంచి ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. ఒక రెండు నిమిషాలు అయ్యాక పైనుంచి కొంచెం అంత కొత్తిమీర వేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన అద్భుతమైన వంకాయ అలాగే పచ్చికారం రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీ అనేది ఇష్టపడతారండి. ఒక్కసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.